విజ్జిగిరి వారిళ్ళల్లా మరి కీర్తిశేషులైనటువంటి జశ్వంత్ గారు లేరని ప్రేమగల్ల కన్న తండ్రి అంజయ్య, తల్లి విజయవ్వ, చెల్లె భావన, అమ్మమ్మ వెంకటలక్ష్మి, పెద్ద బాపులు పెద్దమ్మలు, మరి రాజేశం గారు, లక్ష్మి గారు, రమేష్ గారు, ప్రమీల గారు, రవి గారు, సునీత గారు కలిసి మా విజ్జిగిరి వారింట్లల్లా మా ప్రేమగల్ల కన్న కొడుకు జశ్వంత్ లేడాని వాళ్ళందరూ కలిసి ఎక్కడ పోతివి కొడక జశ్వంత్, ఏ రాజ్యం వెళ్ళిపోతువని ప్రేమగల్ల కొడుకుని యాది చేసుకుంటా గంగా ఓ శివలింగా
గంగా ఓ శివలింగ బాలి, లింగ బాలి, ఎండా బాలి, బండి బాలి, ఇదా బాలి, హా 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 బాలి, ఓ బాలి, ఉంది బాలి, హా బాలి, విడిసి బాలి, సి బాలి, విడిసి బాలి,
గంగా ఓ శివలింగ పగటీలు కొట్టింది ఎండల్ల గజ్జల్ల యమునల్ల బండి మీద మీ యొక్క కన్న కొడుకు కన్న కొడుకు జశ్వంత్, జశ్వంత్ ఎల్ల బొంగ కన తండ్రి ఉరికచ్చన, తండ్రి అంజయ్య, తల్లి విజయవ్వ, చెల్లే భావనవ్వ, అమ్మమ్మ వెంకటానే వెంకటాలక్ష్మవ్వ, ఎదురుంగ ఉరికచ్చన, పెదబాబులు ఉరికచ్చన, పెద్దమ్మలు ఉరికచ్చన, పెదబాబు రాయేశము, పెద్దమ్మ లక్ష్మేమో, పెదబాబు రామేశు, పెద్దమ్మ ప్రమీల, పెదబాబు రవేమో, పెద్దమ్మ సునీత, మీ గడ్డం వచ్చినారా, అయ్యో నా కొడుక, నా కొడక జశ్వంత్, గాటేడు పోతున్నావా, మన ఇల్లు ఇక్కడుంది, మన వాడకి ఇక్కడుంది, కట్టిన ఇల్లు విడిసి, పెట్టిన పొయ్యి విడిసి, పడుకున్న మంచం విడిసి, ఘాటేడు పోతున్నావో.
బాల బలి బాల బాలి, ఓ బాలి, హా బాలి, హా బాలి, సి బాలి, విడిసి బాలి, ఓ బాలి, హా బాలి, హా బాలి, హా బాలి, హా బాలి, హా బాలి,
కొడక ఘాటేడు పోతున్నావో, మన ఇల్లు ఇక్కడుంది, గణవాడ గీడున్నది, కట్టిన ఇల్లు విడిసి, పెట్టిన పొయ్యి విడిసి, ఘాటేడు పోతున్నావో. నీ తల్లి అడుగుతుంది, నీ తండ్రి అడుగుతుండు, చెల్లెళ్ళు అడుగుతుండ్రు, పెద్దబాపులు అడుగుతుండ్రు, పెద్దమ్మలు అడుగుతుంది, మీ అమ్మమ్మ వచ్చినాదా,
బాల బలి బాల బాలి, హా బాలి, హా బాలి, హా బాలి, హా బాలి, హా బాలి, హా బాలి, నరా బాలి, హా బాలి, బాలి.
అమ్మమ్మ వచ్చినాదా, ప్రేమగల్ల మనమడు మనవాడు ఏడి అని వెంకట లక్ష్మమ్మ నిన్నాది వేసినారా, నీ పేరు మీద కొడక నిన్నాది వేసినారా, మనవాడు ఏడి అని ఇల్లంతా కాబట్టి నీ గురించి చూడబట్టే అయ్యో నా కొడుక, కొడుక జశ్వంత్, ఏ రాజ్యం వెళ్ళినావు, ఏ దేశం వెళ్ళినావు, పాపకార్యమునల్లోనా నీకు మాకు పాపెనా, దోషకార్యమునల్లోనా తొలుకొని పోయినారా, ఇవ్వల్ల ఈ రోజున ముడుముల్ల జాగలోన ముగ్గంట పోసుకొని మురుసిల్లు కట్టినావా.
బాలి. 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 బాల బలి బాలో బాలి.
మురుసిల్లు కట్టినావా, కట్టిన ఇల్లైనా నీకన్నా నచ్చలేదా, పెట్టిన పొయ్యినైనా నీకన్నా నచ్చలేదా, ఊరికి దూరానా ఇల్లు కట్టుకున్నవారా, నీ యొక్క కొడుకులైనా నీ యొక్క తల్లిదండ్రులు ప్రేమ గల్ల వాళ్ళునా నిన్నాది చేస్తా ఉండ్రో.
బాలి. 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 బాల బలి బాలో బాలి.
పోయిండ్రు పెద్దలు రామ రామో రామచరణ, పొన్నమల శిలుకోలు రామ రామో రామచరణ.
ఏడు పెద్దలు రామ రామో రామచరణ, పొన్నోలు సిరికోలే రామ రామో రామచరణ.
ఏడి జశ్వంత్ రామ రామో సందమామ, పొన్నమల సిరికోలు రామ రామో సందమామ.
ఏడి జస్వంతు రామ రామో సందమామ, పొన్నరాడు రామ రామో సందమామ.
శివ శివనన్నాడు రామ రామో సందమామ, శివలోకం వెళ్ళినాడు రామ రామో సందమామ.
శివ శివనన్నాడు రామ రామో సందమామ, శివలోకం వెళ్ళిండు రామ రామో సందమామ.
అరహరనన్నాడు రామ రామో సందమామ, ఎల్ల కలిసిండు రామ రామో సందమామ.
హరహర అన్నాడు రామ రామో సందమామ, అయ్యల్ల కలిసిండు రామ రామో సందమామ.
చనిపోయిన విజ్జగిరి జశ్వంత్ గారికి స్వర్గలోకము దొరకని.
ఆయ్.
DJ, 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 Akash, Akash, Sona.
कोई बात नहीं कृष्णा, आराम से चलाओ, देख के चलाओ। Only 5 lakhs? What a joke, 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 joke.
DJ Pawan exclusive mix.